టీ ట్వంటీ ఫార్మాట్లో దుమ్ము రేపుతున్న టీమిండియా యంగ్స్టర్ తిలక్ వర్మను టెస్టుల్లోకి కూడా తీసుకోవాలని మాజీ క్రికెటర్ ambati rayudu సూచించాడు. ఇంగ్లాండ్తో రెండో టీ ట్వంటీలో అద్భుత ఇన్నింగ్స్తో జట్టును గెలిపించిన తిలక్పై rayudu ప్రశంసల వర్షం కురిపించాడు. Tilak super star cricketer. India తరపున అతడు నాలుగు అసాధారణ ఇన్నింగ్స్లు ఆడాడు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అయినప్పటి నుంచి తనపై ఉంచిన నమ్మకానికి హైదరాబాద్ కుర్రాడు పూర్తి ప్రతిఫలం ఇస్తున్నాడు. tilak అన్ని ఫార్మాట్ల ప్లేయర్ అవ్వగలడు. అతనికి టెస్టుల్లోనూ అవకాశం ఇవ్వాలి అని rayudu అభిప్రాయపడ్డాడు. కాగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టీ ట్వంటీలో కీలక ఇన్నింగ్స్ ఆడి భారత జట్టును గెలిపించిన తిలక్ వర్మపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఉత్కంఠభరితంగా సాగిన రెండో టీ ట్వంటీలో భారత్ రెండు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇంగ్లాండ్ నిర్దేశించిన నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా పన్నెండు పాయింట్ రెండు ఓవర్లలో ఛేదించింది. tilak అద్భుతమైన ఇన్నింగ్స్తో భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. ఆరంభంలో దూకుడుగా ఆడి ఇంగ్లాండ్ బౌలర్లపై ఆధిపత్యం ప్రదర్శించిన tilak మరో ఎండ్లో వరుసగా వికెట్లు పడటంతో మ్యాచ్ చివర్లో ఉత్కంఠభరితంగా మారింది. ఈ క్రమంలో టేలెండర్లతో కలిసి జట్టును గట్టెక్కించాడు. ఈ మ్యాచ్లో అతను ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు.